హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much యార్. కథలోకి వెళ్లే ముందు నిన్న అల్లుకున్న బంధం ముందు ఇచ్చింది డిలీట్ అయింది, మళ్ళీ ఇచ్చాను యార్. కాస్త లైక్స్ కామెంట్స్ మళ్ళీ ఒకసారి ఇచ్చేయండి ప్లీజ్. అలాగే ఈ వీడియోకి కూడా లైక్స్ ఇచ్చేయండి యార్. ఐషు తన క్యాబిన్లో శివ్ గురించి ఆలోచిస్తూ కూర్చుంటుంది. అప్పుడే ఒక నర్స్ వచ్చి, డాక్టర్ ఒక ఎమర్జెన్సీ కేసు వచ్చింది, అరుణ మేడం మిమ్మల్ని అర్జెంటుగా అబ్జర్వేషన్ రూమ్కి రమ్మంటున్నారు, పేషెంట్ కూడా మీరే కావాలని అంటుంది అని చెబుతుంది. ఎవరు ఆ పేషెంట్ అనుకొని నర్స్తో పాటు వెళ్తుంది. అక్కడికి వెళ్తున్న దారిలో ఉన్న ఆవిడ్ని చూడగానే ఐషుకి డౌట్ వస్తుంది. లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ మొన్న చూసిన చిన్న అమ్మాయి నొప్పితో విలవిలలాడుతూ ఉంది. బ్లీడింగ్ అయిపోతుంది ఫుల్గా. అది చూడగానే ఐషుకి కోపం నశాలానికి చేరింది. ఏమైంది అని అడుగుతుంది. ఆ అమ్మాయి ఐషు గొంతు విని డాక్టర్ బేబీ అని అంటుంది. నువ్వు ఒక బేబీవి, ముందు అది గుర్తుంచుకో అని ముందు పెయిన్ తగ్గడానికి ఒక ఇంజెక్షన్ ఇచ్చి, అరుణ గారు ఇన్సైడ్ చెక్ చేశారా అని అడుగుతుంది. హా మేడం, అబార్ట్ అయ్యింది, పైగా యూట్రస్ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యింది అని చెబుతారు. ముందు లోపల యూట్రస్ని క్లీన్ చేయండి, తర్వాత స్కాన్ చేద్దాం అంటుంది ఐషు. బేబీ లేదా డాక్టర్ అని అంటుంది ఆ అమ్మాయి నీరసంగా. చిన్నపిల్లైనా పెద్దదైనా ఆడది, ఆ అమ్మ మనసు అంతే అనుకుంటుంది ఐషు. ఏం పేరు నీది? నీరజ. ఏమైంది నీరజ? మొన్న చెప్పాను కదా అతన్ని దూరంగా ఉంచమని, మరి ఇదంతా ఎలా జరిగింది? మొన్న మీరు చెప్పిన దగ్గర నుంచి మా అత్త నన్ను తన దగ్గరే పడుకోబెట్టుకుంది. బావ గొడవ చేసినా బావని తిట్టింది. బావ కోపంతో వెళ్ళిపోయాడు. ఈ 2 రోజులు ఇంటికి రాకుండా వేరే ఇంట్లో ఉన్నాడు. నిన్న అత్త వెళ్ళి ఆ అమ్మాయితో గొడవపడి వచ్చింది. పొద్దున 4ంటికి బావ వచ్చాడు. అత్తతో గొడవపడి పడుకున్నాడు. 7ంటికి పడుకున్నాడు కదా అని అత్త కూరగాయలకు వెళ్ళి వస్తాను అని వెళ్ళింది. అత్త వెళ్ళిన 10 నిమిషాలకే బావ నిద్ర లేచాడు. నాకు భయం వేసి వంటగదిలోనే ఉండిపోయాను. బావ లేచి వచ్చి కాఫీ అని అరవడం మొదలుపెట్టాడు. నేను వెళ్ళలేదు. కిచెన్లోకి వచ్చేశాడు బావ. ఏంటే నాకు కనిపించకుండా దాక్కుంటున్నావు, నేనంటే నీకు ఇష్టం లేదా అని దగ్గరికి వచ్చాడు. అదేమీ లేదు బావా, మన బేబీ బాగుండాలి అంటే మనం దూరంగా ఉండాలి అని డాక్టర్ చెప్పారు. నాకు బాగోలేదు అందుకే అని చెప్పాను. అయినా వినకుండా అసలు ఇప్పుడే బిడ్డెందుకే, మనకింకా చాలా టైం ఉంది, నన్ను నువ్వు దగ్గరికి రానివ్వక బయటికి వెళ్ళనివ్వక ఎలా ఉండాలి అని దగ్గరికి లాక్కున్నాడు. నువ్వు చాలా బాగుంటావు, అందుకే నిన్ను వదలబుద్ధి అవ్వదు. నిన్ను పెళ్లి చేసుకున్నాక నీకు అవ్వనప్పుడు తప్ప మామూలప్పుడు బయటికి వెళ్ళలేదు కదా నేను, మరి నన్ను దూరం పెట్టడం ఏంటి?
నాకు బాగోలేదంటే అక్కడికి వెళ్ళావు కదా బావా, నేనంటే అంత ఇష్టం ఉన్నప్పుడు నన్నెందుకు అంత బాధ పెడతావు? నాకు నొప్పి అన్నా వదలవు. ఇప్పుడు కూడా నీకు నా మీద ప్రేమ లేదు, కోరిక తప్ప అని అన్నాను. నేను వేరే వాళ్ళని అడిగాను. కడుపుతో ఉన్నప్పుడు కలిసినా ఏం అవ్వదంట. ఆ డాక్టర్ ఎవరో నీకు కావాలని చెప్పింది, రా అని లాక్కుపోయాడు. బావా అబద్ధం కాదు బావా, నాకు చాలా నొప్పిగా ఉంది. ఇంకా నువ్వు చేసిన గాయాలు మానలేదు. ఇప్పుడు వద్దు బావా అని చాలా బతిమలాడాను, కానీ వినలేదు డాక్టర్. బలవంతంగా మళ్ళీ మీద పడ్డాడు. వదిలేయ్ బావా అని వేడుకున్నాను, కానీ నా మాట లెక్క చేయలేదు. బావ బలం ముందు నేను తప్పించుకోలేకపోయాను. చాలా నొప్పి వచ్చేసింది. అప్పటికే ఇంక వదిలేయన్నా ఒక గంట వదలలేదు. అత్త వచ్చి తలుపు బాదింది. అప్పుడు కూడా పని అయ్యే వరకు తీయలేదు. నా కేకలు విని అత్త అందరినీ పిలుస్తానని గట్టిగా అరిచేసరికి అప్పుడు నన్ను వదిలి ప్రతిదానికి ఎందుకు అలా అరుస్తావని పొట్ట మీద కాలితో తన్ని తలుపు తీసి వెళ్ళిపోయాడు. అత్త లోపలికి వచ్చి నన్ను చూసి భయం వేసి అమ్మకి మామయ్యకి ఫోన్ చేసి ఇక్కడికి తీసుకువచ్చింది అని చెబుతుంది. అంతా విన్న ఐషుకి కోపం విపరీతంగా వచ్చింది. వంశీ గారిని హరిగారిని పిలిపించింది. పరిస్థితి అంతా చెప్పి ఇప్పుడు పోలీస్ కేసు అంటే కొంచెం కష్టం కదా మామయ్య, ప్రస్తుతం నేను అందరికీ తెలియకూడదు కదా, మరి ఆ అడ్డగాడిదని అలా వదిలేయకూడదు, ఏం చేయాలి అని అడుగుతుంది. నువ్వు వద్దులేమ్మా, ఇప్పుడు ఇది బయటకు వస్తే నీ పేరు అన్నీ బయటికి వస్తాయి, ఇంకో 15 రోజులు నువ్వు బయటికి తెలియడం మంచిది కాదు అని వంశీ అంటారు. మరేం చేద్దాం మావయ్య, నాకు ఆ ఎదవ ఎక్కడున్నా ఇప్పటికిప్పుడు షూట్ చేసి పడేయాలని ఉంది. ఆ అమ్మాయి చేత కేసు వేయిద్దాం, డాక్టర్ అరుణ డీల్ చేసినట్టు చెబుదాం, ఏదో ఒకటి చేయండి, వాడిని అరెస్టు చేసి ముందు ఇక్కడికి తీసుకురమ్మనండి మావయ్య, ఇక్కడున్న ఆడవాళ్ళందరితో వాడిని తన్నించాలి, మగాడు అని అహంకారం చాలా ఉంది అని అంటుంది ఐషు. సరే నేను మాట్లాడతాను అని వంశీ వెళ్ళిపోతారు. మేడం ఎక్కువసేపు ఉంటే తనకి ప్రాబ్లం అవుతుంది కదా, క్లీన్ చేయడం బెటర్ కదా అని అంటుంది అరుణ. హా, వాళ్ళ బంధువులు బయట ఉన్నారు, వెళ్ళి ఇలా అని చెప్పి చేసేయండి అని చెబుతుంది. డాక్టర్ ఏదో ఒకటి చేస్తే నా బేబీ అబార్ట్ అవ్వకుండా ఉంటుందా అని అడుగుతుంది ఆ అమ్మాయి. ఐషుకి అరుణ గారికి బాధగా అనిపిస్తుంది. అరుణ మాట్లాడుతూ, చూడమ్మా ఇప్పుడు ఏం చేయడానికి లేదు, ఆల్రెడీ అబార్షన్ అయిపోయింది, అయినా నీకు ఇప్పుడు 15 ఏళ్ళు, ఎందుకు ఇప్పుడు నీకు అవసరమా, అసలు నీ గురించి ముందు ఆలోచించు అని బయటికి వస్తుంది. చూడు నీరజ, ఇప్పుడు పోలీస్ వస్తే మళ్ళీ వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వెనక్కి తగ్గావో ఊరుకోను, అలాంటి వాడు భర్తగా అవసరమా అని అడుగుతుంది ఐషు. నాకు చదువుకోవాలని ఉంది డాక్టర్, వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోవాలని ఉంది అంటుంది నీరజ. ముందు నువ్వు కోలుకో, అప్పుడు నేనే నిన్ను చదివిస్తాను. ఏం చదువుకున్నావు?
9 వరకు చదివాను, ఇప్పుడు 10thలో ఉండాలి, పెళ్లి చేశారు. అరుణ లోపలికి వచ్చి చెప్పాను మేడం అంటుంది. ఓకే, మీరన్నీ చేసి రూమ్కి షిఫ్ట్ చేయండి, స్కానింగ్ తర్వాత తీద్దాం అని చెప్పి ఐషు తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఐషుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలవాలని చూసినా ఐషు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఒక గంట తర్వాత అక్కడికి పోలీసులు వస్తారు. ఈలోపు ఆ అమ్మాయిని కూడా రూమ్కి షిఫ్ట్ చేస్తారు. పోలీసులు ఆ అమ్మాయితో మాట్లాడి కేసు ఫైల్ చేసి అతన్ని అరెస్ట్ చేయడానికి వెళ్ళబోతారు. అది చూసిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కేసు వద్దు అని, మేము చూసుకుంటాము అని, అనవసరంగా ఇంటి పరువును బయట పడేయొద్దని ఆ అమ్మాయిని ఫోర్స్ చేసి కేసు లేకుండా చేస్తారు. సర్జరీలో ఉన్న ఐషుకి ఈ విషయం తెలీదు. వంశీ గారు అరుణ చెప్పిన నీరజ వదిలేయండి సార్, వాళ్ళకి నేను పోయినా పర్వాలేదు, పరువు పోకూడదు అని అంటుంది. వంశీ వాళ్ళు అంతకంటే బలవంతంగా ఏం చేయలేక వదిలేస్తారు. సర్జరీ నుంచి వచ్చిన ఐషుకి ఈ విషయం తెలిసి కోపంతో నీరజ ఉన్న రూమ్కి వస్తుంది. అక్కడికి వచ్చేసరికి నీరజ తల్లి జరిగిందేదో జరిగింది, మీ బావతో మేం మాట్లాడతాం, ఏదో వయసులో ఉన్నాడు కదా, కొద్దిగా దూకుడుగా ఉన్నాడు, అందుకే ఇలా జరిగింది, ఇంకోసారి ఇలా జరగకుండా మాట్లాడతాను, వెళ్ళను అని అనకమ్మా, భర్తను వదిలి ఏం చేస్తావు అని హితబోధ చేస్తుంది. ఐషు క్లాప్ కొడుతూ సూపర్, చాలా బాగా చెప్పారు మీ అమ్మగారు, అదే ఫాలో అయిపో, అయినా ఈసారి ఇలా జరిగే అవకాశం లేదులే, ఎందుకంటే నీకింకా తల్లయ్యే ఛాన్స్ లేదు అని చెబుతుంది. అది విని అందరూ షాక్ అవుతారు. ఏం చెప్తున్నారు డాక్టర్, మళ్ళీ తల్లయ్యే అవకాశం లేదా అని అడుగుతుంది నీరజ తల్లి. అరుణ్ గారు ఆ రిపోర్ట్స్ వాళ్ళకి ఇవ్వండి అని చెబుతుంది ఐషు. రిపోర్ట్స్ వాళ్ళకి ఇస్తారు. నీ అల్లుడు వయసు వల్ల దూకుడుగా ఉండడంతో పొట్ట మీద కాలితో బలంగా తన్నడంతో అప్పుడే వాడు చేసిన దాష్టీకానికి బ్లీడింగ్ అవుతుంటే ఈ తన్నడం వల్ల గర్భసంచి డ్యామేజ్ అయ్యింది, ఆ పిల్ల జీవితంలో తల్లవలేదు అని చెబుతుంది ఐషు. అక్కడున్న నలుగురికి అది విని ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏం మాట్లాడడం లేదేంటి సదరు అత్తగారు, మీరు చెప్పండి, మీ కోడలు తల్లవదు కదా, ఇప్పుడు పర్లేదు నా కోడలు నాకు చాలు అని కోడలుగా అంగీకరిస్తారా, లేదా ఈ పిల్లల్ని కనని కోడలు ఎందుకు అని వదిలించుకుంటారా? ఆవిడ తలదించుకుంటుంది. సదరు తల్లిగారు మీరు చెప్పండి, మీ కూతురు 15 ఏళ్ళకి అన్నీ అయిపోయాయి, ఇంకా జీవితాంతం ఇంట్లో పని మనిషిలాగా సేవలు చేస్తూ అందరూ పిల్లలు కనలేని గొడ్రాలు అంటుంటే ఆ మాటలు వింటూ నీ సుఖమే నేను కోరుకున్నా బావా అని వాడొచ్చి పశువులా మీద పడినప్పుడు ఆడికి సుఖాన్ని ఇస్తూ నిండు నూరేళ్ళు బతకమని చెబుతారా?
ఆవిడేమీ మాట్లాడలేక తల దించుకుంటుంది. మీద పడి పశువు కన్నా హీనంగా ప్రవర్తించి కనీసం పిల్లకి బ్లీడింగ్ అవుతున్నా పట్టించుకోకుండా తన్ని వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు భార్య ఎలా ఉందో చూడ్డానికి రాలేదు. అలాంటి వాడి దగ్గరికి మళ్ళీ వెళ్ళి కాపురం చేయమని చెబుతున్నారు. గ్రేట్ తల్లిదండ్రులు మీరు. ఒక్కసారి నీ కూతురు డ్రెస్ తీసి ఒంటి మీద ఉన్న గాయాలు చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు నీ అల్లుడు వయసు దూకుడు ఎంత అనేది. ఇక్కడ కూర్చుని ఈ పెద్ద మనిషికి మొత్తం చూపించి జాగ్రత్తగా ఉండాలని చెప్తే కనీసం వారం కూడా తిరక్కముందే ఆ పిల్లని హాస్పిటల్ బెడ్ ఎక్కించారు. అసలు మిమ్మల్ని అందరినీ జైల్లో కూర్చోబెట్టి ఇరగ్గొట్టించాలి. నువ్వేంటి, నీకు చెప్పాను కదా ఎవరు చెప్పినా కేసు పెట్టడం మానొద్దని, మరెందుకు పెట్టకుండా ఆగావు? వాళ్ళకి నేను ఇలా ఉన్నా పర్వాలేదని నన్ను చూసి కూడా కేసు పెట్టొద్దన్నారంటే వాళ్ళకి నేను పోయినా పర్వాలేదనే కదా డాక్టర్. ఒకవేళ నేను కేసు పెట్టినా రేపు వాళ్ళు వచ్చి నా కూతురుదే తప్పని చెప్పినా చెబుతారు, అందుకే పెట్టలేదు అంటుంది నీరజ. అది కాదు డాక్టర్, జరిగింది ఎలాగూ మార్చలేం. ఇప్పుడు కేసు అంటే పిల్ల జీవితం నలుగురిలో నోట్లో పడుతుంది అని అంటాడు నీరజ తండ్రి. మీరందరూ అసలు మనుషులేనా అని నాకు అనిపిస్తుంది. అంత చిన్న వయసులో పెళ్ళేంటి? ఇన్ని చట్టాలు వచ్చినా ఇంకా మారరా మీరు? పెళ్లి చేసి బాధ్యత అయిపోయినట్టు చేతులు దులిపేసుకుంటారు కదా. పెళ్లి చేసి పంపించేటప్పుడు అబ్బాయి ఏమైనా సర్దుకుపో అని చెబుతారు కదా, మరి అబ్బాయికి కూడా చెప్పాలి కదా అమ్మాయిని ఇబ్బంది పెట్టొద్దు అని. మీ అమ్మాయి వచ్చి అమ్మ నొప్పి అంటే ఏం చెప్పారు? కొత్త కదా అలాగే ఉంటుంది, అయినా కాపురం చేయాలని చెప్పారు. అదేవిధంగా మీ అల్లుడిని పిలిచి నా కూతురికి నొప్పి రాకుండా చూసుకోబాబు అని ఎందుకు చెప్పరు? ఆడపిల్లకి అలా ఉండు ఇలా ఉండు, మొగుడేం చేసినా ఎదురు చెప్పకు అని చెప్పి చెప్పి గదిలోకి పంపిస్తారు కదా. మరి మగాడికి కూడా అమ్మాయితో ఎలా ప్రవర్తించాలి, ఎంత సున్నితంగా ఉంటుంది ఆడపిల్ల, కష్టం కలిగించకుండా చూసుకోవాలి, పిల్లకి ఇష్టం లేకుండా ముట్టుకోకూడదు అని ఎందుకు చెప్పలేదు? ఇక్కడ ఈ పిల్లని బెడ్డెక్కించాడు, అక్కడ వాడు ఎవరితో ఉన్నాడో తెలియదు మీకు. రాత్రికి మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళండి, వచ్చి వాడి కోరిక తీర్చుకుంటాడు. రేపేకంగా ఆ పిల్లని శ్మశానానికి తీసుకువెళ్ళండి. రాస్కెల్, వాడు కనుక ఇప్పుడు ఇక్కడ నా కళ్ళ ముందుంటే సంసారానికి పనికి రాకుండా చేసేదాన్ని. మీరు ఇంక వెళ్ళొచ్చు మీ అమ్మాయిని తీసుకొని. నా హాస్పిటల్లో మీలాంటి వాళ్ళు ఉండడం నాకు ఇష్టం లేదు అని ఐషు వెళ్ళబోతుంది. డాక్టర్, నాకు ఒక చిన్న హెల్ప్ చేయరా అని అడుగుతుంది నీరజ. ఏం చేయాలి ఇంకా? నాకు విడాకులు ఇప్పించరా? నాకెవరూ తెలీదు, అందుకే నాకెవరూ లేరు డాక్టర్, నేను అనాథని. నాకు అతనితో బంధం ఉంటే అది అడ్డం పెట్టుకొని అతను కోరిక తీర్చుకోవడానికి నేను ఎక్కడున్నా నా వెనక పడతాడు. అదే నాకు విడాకులు ఇప్పిస్తే వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోయి ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతాను. ఇందాక మీరు అన్నారు కదా నన్ను చదివిస్తాను అని, నాకు ఆ హెల్ప్ చేస్తారా? నేను పని చేసి చదువుకుంటాను అంటుంది.
నువ్వు మళ్ళీ మాట మారిస్తే? ప్రామిస్ డాక్టర్, నాకు ఇప్పుడు నేను నా కాళ్ళ మీద నేను నిలబడాలన్న కోరిక తప్ప ఏమీ లేదు. చూడు నీరజ, నాకు అసలు ఇదంతా అనవసరం. మీరు పేషెంట్, నేను డాక్టర్, అంతే నేను ఉండాలి. కానీ నువ్వు చిన్నపిల్లవి, పైగా ఇబ్బంది పడ్డావని కొంచెం నీ కేసు ఇంట్రెస్ట్ చూపించాను, అందుకే కేసు పెట్టించాను. నువ్వు వీళ్ళ మాటలు విని అది వెనక్కి తీసుకున్నావు. ఇప్పుడు విడాకులని అది అమలవ్వగానే నాకొద్దంటే నాకెందుకు ఇవన్నీ అంటుంది ఐషు. నేను కేసు వాపస్ తీసుకున్నప్పుడే ఈ నిర్ణయం తీసుకున్నాను డాక్టర్. నాకెవరూ లేరు, కొంచెం తగ్గే వరకు ఇక్కడ ఉంటాను. తర్వాత ఈ హాస్పిటల్లో ఏదన్నా పనివ్వండి డాక్టర్, చేసుకుంటాను అని అంటుంది నీరజ. నీరజ, ఏంటా మాటలు, మనం మన ఇంటికి వెళ్దాం, తర్వాత ఏదన్నా మాట్లాడదాం అని అంటుంది నీరజ తల్లి. డాక్టర్, ముందు వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేయండి అని కళ్ళు మూసుకుంటుంది నీరజ. చెప్పింది కదా, వెళ్ళండి, లేకపోతే సెక్యూరిటీని పిలవాల్సి వస్తుంది. వెళ్ళి అల్లుడు దేనింట్లో ఉన్నాడో వెతుక్కొని అతను చేసిన ఘనకార్యానికి కాళ్ళు కడిగి నెత్తిన పెట్టుకోండి అని సెక్యూరిటీని పిలిచి, వీళ్ళు 5 నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మీరు తీసుకువెళ్ళి బయట వదిలేయండి అని చెబుతుంది. ఓకే మేడం అని అంటారు. ఐషు వెళ్ళాక నీరజని ఎంత అడిగినా రాను అంటుంది. చేసేదేమీ లేక వెళ్ళిపోతారు నలుగురు. సాయంత్రం వరకు ఉంచి ఆ అమ్మాయి అక్కడే ఉంటే వాళ్ళు వచ్చి విసిగిస్తారని నీరజని వాళ్ళ చారిటీకి పంపిస్తుంది ఐషు. ఈసారి మాట తప్పితే ఊరుకోను అని అంటుంది. ఓకే డాక్టర్ అని వెళ్ళిపోతుంది. ఆ రోజు కూడా 2 సర్జరీలు ఉండడంతో లేటుగానే ఇంటికి వెళ్తుంది ఐషు. రాగానే ఇంట్లో పిల్లలతో ఆడుతున్న శివ్ కనిపించగానే తన మోంలో చిన్న స్మైల్ వస్తుంది. రిలీఫ్గా కూడా అనిపిస్తుంది. పిల్లలు మా నాన్న వచ్చే అని అరుస్తారు. ఐషు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. శివ్ కనీసం తన వైపు కూడా చూడలేదని కొంచెం బాధ అనిపించింది. అయినా అది బయటపడనీయకుండా రావు గారి దగ్గరికి వెళ్ళి, మావయ్య నేను ఇవాళ ఒక డెసిషన్ తీసుకున్నా అని చెప్పి విడాకులు ఇప్పించే లాయర్ ఎవరైనా ఉంటే చెప్పరా అని అడుగుతుంది. ఆ మాటకు అందరూ షాక్గా చూస్తుంటే రావు గారు మాత్రం ఇప్పుడు వాటి అవసరం ఏముందమ్మా అని అడుగుతారు. అందరూ షాక్లో ఉన్న శివబాబు మాత్రం కూల్గా పిల్లలతో ఆడుతున్నాడు. అవసరం ఉంది మావయ్య అని జరిగిందంతా చెబుతుంది. అది విని అందరూ రిలాక్స్ అవుతారు. ఆ అమ్మాయిని మన చారిటీలోనే ప్రస్తుతం ఉంచాను, మిమ్మల్ని అడగకుండా డెసిషన్ తీసుకున్నాను, సారీ మావయ్య. ఎందుకురా సారీ, అసలు నన్ను అడగాల్సిన పనేముంది, నువ్వు ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే హక్కు ఉంది, నువ్వెవరినీ అడగక్కర్లేదు అని అంటారు రావుగారు. Thank you మావయ్య అంటుంది. అందరూ డిన్నర్ చేసేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. పిల్లల్ని తీసుకొని శివ్ వెళ్ళిపోతాడు. ఐషు రూమ్లోకి వచ్చేసరికి ముగ్గురు ఆడుతూ ఉంటారు. ఐషుని చూసి మా దా అని పిలుస్తారు ఇద్దరు. మీరు ఆడుకోండి బంగారాలు అని అంటుంది ఐషు.
దామా అని అంటూ ఇద్దరు గోల చేస్తారు. రోజు అమ్మా నాన్నతో ఆడడం అలవాటైన పిల్లలు అమ్మా నాన్న మధ్య కోల్డ్ వార్ జరుగుతుందని ఆ వయసుకి తెలుసుకోలేక రోజులాగే ఈరోజు ఇద్దరితో ఆడడం మొదలుపెట్టారు. ఆడి ఆడి పిల్లలు పడుకుండిపోతారు. పిల్లల్ని సరిగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ల్యాప్టాప్ పట్టుకొని సోఫాలో కూర్చుంటాడు శివ్. అది చూసి ఐషు పిల్లల పక్కన పడుకొని శివుని చూస్తూ పడుకుంటుంది. కాసేపు వర్క్ చేసుకొని వచ్చి పిల్లలకి ఇంకోవైపు పడుకుంటాడు శివ్. శివ్ తన పక్కన పడుకోకుండా అటువైపు పడుకోవడంతో ఐషు కళ్ళమ్మటి రెండు కన్నీరు బొట్లు రాలుతాయి. కంటి నుంచి జారుతున్న కన్నీళ్లను తుడుచుకొని కళ్ళు మూసుకొని పడుకుంటుంది. ఐషు నిద్రపోయాక తన వైపు తిరిగి కాసేపు తదేకంగా సతిని చూసుకొని అప్పుడు నిద్రపోతాడు శివ్. తర్వాత రోజు కూడా అదే రిపీట్ అవుతుంది. ఐషు అంత మౌనంగా ఉందేంటక్క, శివుని పలకరించడానికి కూడా ప్రయత్నం చేయడం లేదు అంటారు వాణి. తను చెప్పాల్సింది చెప్పింది, సారీ కూడా చెప్పింది. తన భయంతో ఏదో రెండు మాటలంది. శివ్ ఎందుకు మరీ అలా బెట్టుగా ఉంటున్నాడో తెలియడం లేదు అని విజయ అంటారు. ఈసారి ముందు శివునే మాట్లాడాలి, ఇంకా ఐషుదేమీ లేదు అని అంటుంది రుక్మిణి. ఆ రోజు కూడా నైట్ శివ్ అలాగే దూరం పడుకోవడంతో ఐషు కొంచెం సేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ప్రశాంతంగా పడుకుంటుంది. పొద్దున్నే లేచి రెడీ అయి ఒక బ్యాగ్ పట్టుకొని కిందకి వస్తుంది. ఐషు, ఆ బ్యాగ్ ఏంటి అని అడుగుతారు విజయ. అత్తయ్య, నేను ఒక వారం పప్ప వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉండాలి అని అనుకుంటున్నాను అని అంటుంది ఐషు. కథ కొనసాగుతుంది. కథ అంటే హీరో హీరోయిన్ మధ్య సీన్సే కాదు కదా, మొత్తం ఉంటుంది. వాళ్ళ ప్రొఫెషన్ కూడా ఉంటుంది. ఐషు ప్రొఫెషన్ కూడా ముఖ్యమే. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and.